వారికి సోనారావు గారు బొకేను స్వాగతం తెలియజేస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దాతలందరికీ కూడా ప్రపంచ రక్తదాత దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సాధు నరసింహారెడ్డి అండి. నేను ప్రస్తుతం ఇక్కడ గుంటూరు కమిషనరేట్లో సెంట్రల్ జిఎస్టి కమిషనర్గా ఉన్నాను. మా పరిచయం రెడ్ క్రాస్ తోటి దాదాపుగా ఒక దశాబ్ద కాలంగా కొనసాగుతూ ఉంది. కాకినాడ నుండి గుంటూరు వరకు, తిరుపతి వరకు కూడా అనేక సందర్భాల్లో మనం రక్తదాతల్ని ప్రోత్సహించడం జరిగింది. డిపార్ట్మెంట్లో కొన్ని వందల మంది రక్తాన్ని దానం చేయడం జరిగింది. అయితే రెడ్ క్రాస్ తోటి ఉన్న అనుబంధము ఏ విధంగా ఉంది అంటే, ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎప్పుడైనా సరే రక్తం అవసరమైనప్పుడు ఏ అర్ధరాత్రి అయినా కూడా మనం వాళ్ళని ఆ రక్తం కోసం రిక్వెస్ట్ చేయడం, వాళ్ళు మనకు సహకరించడం జరిగింది. వారి సహకారంతో గత సంవత్సరం అక్టోబర్లో మేము ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశాము. 1412 యూనిట్స్ బ్లడ్ని 6 గంటల సమయంలో సేకరించడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఒక ప్రభుత్వ సంస్థ తరఫున ఇంత పెద్ద బ్లడ్ బ్యాంక్ చేశారని చెప్పి ఇది ఎంటర్ కావడం జరిగింది. సిబిఐసి వాళ్ళు, Central Board of Indirect Taxes and Customs వాళ్ళు కూడా దీన్ని రికగ్నైజ్ చేశారు. ఈవెన్ ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా దీన్ని ట్విట్టర్లో ప్రోత్సహించడం జరిగింది. ఒక గుంటూరు నుండి ఈ విధమైన రికార్డు క్రియేట్ చేయడం అనేది కేవలం రెడ్ క్రాస్ వారి సహకారంతో సాధ్యమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కూడా ఇంకా పెద్ద క్యాంప్ చేద్దాము, తలసమియా పేషెంట్స్కి, అదేవిధంగా సికిల్ సెల్ అనీమియా పేషెంట్స్కి అవసరమయ్యే బ్లడ్ను మనం సేకరిద్దామనే ఉద్దేశంతో ఈ క్యాంపును ఏర్పాటు చేయబోతున్నాం మేము. ఈ thalassemia patients, sickle cell patients మీ అందరికీ అవగాహన ఉండి ఉంటుంది. ప్రతి 3 నుండి 4 వారాలకు వాళ్ళకి బ్లడ్ అనేది అవసరం అవుతుంది, ఎక్కించడం అవసరం అవుతుంది. అది జెనెటికల్ డిజార్డర్, జీవించినంత కాలం వరకు బ్లడ్ అనేది అవసరం అవుతూనే ఉంటుంది. అన్ఫార్చునేట్గా ఈ బ్లడ్ అనేది ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేయలేరు. ఇది ఒక హ్యూమన్ బీయింగ్ నుండి మరొక హ్యూమన్ బీయింగ్కి మాత్రమే ఇవ్వగలిగిన ఒక దానం ఇది. డబ్బులు ఇవ్వచ్చు, ఇంకేదైనా ఇవ్వచ్చు, కానీ రక్తం మాత్రం ఒక మనిషి మాత్రమే ఇంకొక మనిషికి చేయగలిగే సహాయం. ఆ రక్తదానం చేయడం ద్వారానే ఒక మనిషి తను మనిషిగా నిరూపించుకోగలుగుతాడు. ఈ విషయాన్నే మా అధికారులకు, స్టాఫ్కి అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ ఇయర్ మేము డిపార్ట్మెంట్లో అవయవదానానికి సంబంధించి కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేసాం. నాతో సహా 30 మంది అధికారులు వాళ్ళు అవయవాన్ని దానం చేయడం జరిగింది. ఒక అధికారి అయితే మొత్తం శరీరాన్నే దానం చేశారు. ఆయన మొత్తం శరీరాన్నే మెడికల్ హాస్పిటల్కి, నా తదనంతరం మెడికల్ హాస్పిటల్కి యూజ్ చేసుకోవచ్చు అని దానం చేశారు. సో సెంట్రల్ జిఎస్టీ అధికారులు ఇటువంటి స్వచ్ఛ సేవ కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుంటున్నారు. మమ్మల్ని ఈ 20వ సంవత్సరంలోకి వచ్చిన ప్రపంచ రక్తదాతల దినోత్సవంలోకి, ఇది 2004లో స్టార్ట్ అయింది, ఇది 20వ సంవత్సరం 2024లో మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం, మాతో పాటు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఒక రక్తదాన శిబిరాలు నిర్వహించే విధంగా సహకరించడం, ఇవన్నీ చేస్తున్న రెడ్ క్రాస్ వారికి మీ అందరి తరపున, మీ అందరి ముందు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో మరింత మంది యువకులు ఈ రక్తదానాన్ని ఒక ఉద్యమంలాగా తీసుకొని ఆ రక్తదానం అనేది జీవితాంతం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత షార్టేజ్ ఉంది. ఈరోజు న్యూస్ రిపోర్ట్స్ కనుక చూసినట్లయితే దాదాపు ప్రతి సంవత్సరం ఒక భారతదేశంలోనే 20 లక్షల మంది రక్తదానం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి, అంటే రక్తం ఇచ్చేవారి కన్నా తీసుకున్న వాళ్ళు 20 లక్షల మంది ఎక్కువ ఉన్నారు. సో చాలా షార్టేజ్ ఉంది. యువకులందరూ ముందుకొచ్చి ఈ రక్తదానాన్ని ఒక ఉద్యమంలాగా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అందరూ చేస్తారని ఈ సభా సందర్భంగా నేను పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Sir, కొద్దిగా డౌన్ చేయండి లైట్.